భారత ప్రభుత్వం మనకు ఇంతకుముందు దీన్ దయాళ్ ఉపాధ్యాయ grameen kaushalya yojana అనే యొక్క శిక్షణా శిబిరాలు చాలా జరిగేటివి. తర్వాత మనకు ఈ థర్డ్ టైం వచ్చిన తర్వాత కూడా జరుగుతున్నాయి అక్కడక్కడ. అంటే ఇక్కడ ఏంటిదంటే భారతదేశంలోని ఎవరైనా యువత ఉన్నారో ఆ యువత ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోవాలి, నేను ఒక పని చేయాలి, నాకు ఇప్పుడు నేనున్నాను, డిగ్రీ చదువుకున్నాను, ఇంటర్ ఫెయిల్ అయ్యాను, మా తల్లిదండ్రులు చదువుకోలేదు, మా అమ్మ నాన్నకి ఏం తెలియదు, మా ఊర్లో ఎవరో ఉద్యోగం చేస్తున్నారు, నేను ఆయనని ఆదర్శంగా తీసుకుంటాను అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మీ దగ్గరలో ఉన్న DRDA కేంద్రం ఉంటుంది, గ్రామీణాభివృద్ధి శాఖ అని ఉంటుంది, ప్రతి ఒక్క జిల్లాలో ఉంటుంది. మున్సిపాలిటీల పరంగా అయితే మెప్మా అని ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతి ఒక్క అధికారి ఉంటాడు, జాబ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ అని ఉంటాడు. ఈ జాబ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఏం చేస్తాడంటే దగ్గరలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉంటాయి. అంటే ఇక్కడ యువతకి మనం చూడాల్సినటివి అమ్మాయిలకి సపరేట్గా ఉంటాయి, అబ్బాయిలకి సపరేట్గా ఉంటాయి. ఇక్కడ హాస్టల్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఫ్రీ ఫుడ్ అకామిడేషన్ ఉంటుంది. తర్వాత బాలికలకు సపరేట్ వసతి గృహాలు, బాలులకి సపరేట్ ఉంటాయి. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్లో ఏంటిదంటే ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్ నేర్చుకోవాలి. కంప్యూటర్ నేర్చుకోవడం ద్వారా ఏమవుతుందంటే వారి యొక్క అర్హతలు, నేను పలానా ఊరు నుంచి వచ్చాను, నేను ఇది చదువుకున్నాను, మా అమ్మ నాన్న ఇది చేస్తారు, నేను తర్వాత నేను ఏ తెగకు చెందినవాడిని, SC, OC, BC, తర్వాత నా ప్రాంతం ఏంటిది, గ్రామీణమా పట్టణమా, నా విద్యార్హతలు ఏంటిది, నాకు ఎందులో నైపుణ్యం ఉన్నది ఒక బయోడేటా వాళ్ళు తయారు చేసుకోవాలి. దాంతోపాటు స్కిల్స్ నేర్చుకోవడంలో అంటే ఉదాహరణకి మనకు కంప్యూటర్ వస్తే సరిపోదండి, దాంతోపాటు హాస్పిటల్ రంగంలో అంటే ఫార్మసీ కానీ, హాస్పిటల్లో మనకు GDA అని ఉంటుంది, జనరల్ డ్యూటీ అసిస్టెంట్ అని, నర్స్ కింద పనిచేయడం కానీ, లేదా ఫార్మసిస్ట్, ఎం ఫార్మసీ బి ఫార్మసీ చేసిన వాళ్ళని ఫార్మసిస్ట్ అంటారు, వారి కింద చేసే వాళ్ళని ఫార్మసీ అసిస్టెంట్ అంటారు. అదేవిధంగా బిల్లింగ్ ఆపరేటర్ కావాలి. ఇది చూస్తే మీకు మెడికల్ పరంగా. అదేవిధంగా మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్లో మనకు క్లస్టర్ మేనేజర్ ఉంటాడు, క్లస్టర్ ఉంటాడు, క్లర్క్ ఉంటాడు, తర్వాత మనకు హెల్పర్లు ఉంటారు. ఇది ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించి. ఇదే విధంగా ఇవి కాకుండా మనకు రీటైల్ రంగంలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బంగారు షాపులు తీసుకున్నా, ఒక వస్త్ర పరిశ్రమ తీసుకున్నా, తర్వాత ఒక సూపర్ మార్కెట్ పెద్ద తీసుకున్నా, ఇక్కడ బిల్లింగ్ చేసే వ్యక్తి సపరేట్గా ఉంటాడు. స్టోర్లో వస్తువును భద్రపరచడానికి కొంతమంది ఉంటారు. కొంతమంది వచ్చిన వాళ్ళకి వస్తువులు చూపించి బంగారు పరిశ్రమలో కానీ వస్త్ర పరిశ్రమలో కానీ కంపల్సరీ ఆ వస్తువును వాళ్ళు చూపించాలి, అయ్యా మా దగ్గర ఇది ఉంది, ఇది తీసుకోండి అని. మొబైల్ షాపుల్లో కానీ, తర్వాత వాచ్ షాప్లో కానీ, తర్వాత ఈ విధంగా డిఫరెంట్ ఏదైతే స్టోర్ ఉంటుందో మనకు ఈ మధ్య చాలా డిఫరెంట్ ప్రొడక్ట్స్ కంపెనీలు కూడా ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అని తర్వాత డిఫరెంట్ చాలా రకాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా సేల్స్ మెన్ అనేది ఒక చాలా అంటే ఆయన వచ్చిన వ్యక్తికి చూపించాడు. మొబైల్ షాప్ ఉంటుంది, మొబైల్ మనకు డైలీ అప్డేటు మనం అంటే ఎప్పుడో కొనుక్కున్న వానికి ఏం తెలుస్తుంది, అక్కడ ఉన్న బాయ్కి కొత్త కొత్త ఫోన్స్ వస్తుంటాయి, ఈ మోడల్ ఇది బాగుంటుంది సార్, మీ బడ్జెట్లో ఇది ఉంది, దీంట్లో ఇది లోన్ వస్తుంది అని సేల్స్ రంగంలో కానీ, కొంతమంది పికింగ్ ప్యాకింగ్ అంటే ఇప్పుడు కొంతమంది డెలివరీ బాయ్స్ కావాలి. చాలా కంపెనీల్లో కూడా ఇలాంటికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చే కంపెనీలు ఉన్నాయి. తర్వాత మనకు ఈ టెలివిజన్ మాధ్యమం పరంగా వస్తే టీవీ టెక్నీషియన్, తర్వాత డిష్ యాంటీనా ఫిట్ చేసే టెక్నీషియన్, తర్వాత మొబైల్ టెక్నీషియన్ సంబంధించి కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా అక్కడక్కడ మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ దగ్గరలో డైలీ దినపత్రిక చదవడం, రేడియో టీవీ వినడం, తర్వాత గూగుల్లో నేను ఈ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకోవాలంటే ఎక్కడ ఇస్తున్నారు, యూట్యూబ్ మాధ్యమం ద్వారా సెర్చ్ చేయడం ద్వారా. అంటే ఉదాహరణకి నేను మొబైల్ రిపేరింగ్లో నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, అప్పుడు మనం గూగుల్కి వెళ్ళి అయ్యా నేను మొబైల్ రిపేరింగ్ కోసం నేను నేర్చుకోవాలి అని మనం గూగుల్లో లేదా యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసినట్లయితే, లేదా ప్రతినిత్యం దినపత్రిక చదవడం, ఒక యువకుడు ఎక్కడనో ఒక దగ్గర పలానా చోట ఇట్లా జాబ్ మేళాలు జరుగుతున్నాయని మనకు తెలుస్తుంది. ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది కొన్ని ప్రభుత్వ సహకారంతో నడుస్తున్నాయి, కొన్ని స్వచ్ఛంద సంస్థలతో నడుస్తుంది. కొంతమందికి అమ్మాయిలకి, ముఖ్యంగా మహిళలకి బ్యూటీ పార్లర్ రంగం, టైలరింగ్ రంగంలో మనకు సెక్యూర్ అని, తర్వాత మనకు ఆర్సెట్టి ఎస్బీఐ బ్యాంకు, తర్వాత యూనియన్ బ్యాంక్ వాళ్ళ సహకారంతో, తర్వాత మనకు కొన్ని జిఎంఆర్ వాళ్ళు, రెడ్డి ఫౌండేషన్ వాళ్ళు, తర్వాత మనకు స్వర్ణభారతి ట్రస్టు, తర్వాత ఇట్లా డిఫరెంట్గా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కొంత వాళ్ళు కొంత స్వచ్ఛంద దాతల సహకారంతో, కొంత ప్రభుత్వం సహకారంతో అక్కడక్కడ మనకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు నడుస్తున్నాయండి. అవి మనం ప్రతినిత్యం పేపర్ చదవడం ద్వారా, తర్వాత గూగుల్లో వెతకడం ద్వారా, లేదా ఎవరైనా మన డిఆర్డిఏ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతి జిల్లాలో కూడా జేడిఎం అని ఉంటారు తెలంగాణ ప్రాంతంలో, అక్కడ జేఆర్పి అని ఉంటారు, జాబ్ డిస్టిక్ జేఆర్పి ఉంటారు, ప్లస్ జేడిఎం ఉంటారు. వీళ్ళని మనం అడిగినప్పుడు మనం లేదా అక్కడక్కడ జాబ్ మేళాలు ఉంటాయి, ఆ జాబ్ మేళాలో మనం పాల్గొనడం ద్వారా ఏటు రంగం నేను ఏదైతే వస్తుందో ఆ రంగం వైపు నేను నేర్చుకోవడం ద్వారా నా భవిష్యత్తు. ఈరోజు నేను ఉదాహరణకి నేను సింపుల్గా ప్రతి వ్యక్తికి నేను చెప్పేది ఏంటంటే, నేను నా ఊరు నుంచి వచ్చాను, నాకు ఏం పని రాదు, నేను ఒక టాపీ మేస్త్రి దగ్గర నేను ఒక ఇటుకలు మోస్తూ టాపీ మేస్త్రి ఎలా కడుతున్నాడో నేను ఆ ఇటుకలు పేర్చేది నేర్చుకున్న తర్వాత కాలక్రమేణా నేను కూడా మేస్త్రిని అవుతాను, నా కింద కూడా కొంతమంది పని వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్క యువత నేర్చుకోవాల్సింది నేను ఏదైనా ఒక రంగం మీద నిష్ణాతునిగా నేర్చుకోవాలి.
ఖచ్చితంగా నేను నేర్చుకున్నప్పుడే నాకు ఆర్థిక సౌకర్యం ఉంటుంది, నా కుటుంబానికి ఏదైనా నేను ఆర్థిక భరోసా ఇవ్వగలుగుతాను, నన్ను చూసి ఇంకొక యువత నేర్చుకుంటారు, ఆయన కూడా నా దగ్గర నేర్చుకున్నా ఉంటాడు అనే సంకల్పం ఉన్నప్పుడు కంపల్సరీ ఏదైనా చేయొచ్చు సార్. మనకు ఉదాహరణకి ఇప్పుడు మనకు Yashasvi Jaiswal, Indian cricketer, 21-22 years, ఆ అబ్బాయి చూడండి ప్రతి ఒక్క మ్యాచ్ ఎలా ఆడుతున్నాడో, ఒక గప్చిప్లు అమ్మే వాళ్ళ అబ్బాయి. కాబట్టి జీవితం అనేది చాలా పెద్దది, మనం వెతకాలి ఎక్కడ ఏం దొరుకుతుందో నేర్చుకోవడం. మనకు మహమ్మద్ సిరాజ్ వాళ్ళ నాన్నగారు ఆటో తోలేవారు ఇక్కడ హైదరాబాద్లో ఉండు, ఈరోజు ఆయన ఇండియన్ క్రికెట్ ఫాస్ట్ బౌలర్, అదే మనకు తెలంగాణ గవర్నమెంట్ డిఎస్పీగా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ఆ వ్యక్తి కష్టపడడం కాబట్టి ఎవరికి కూడా అది నేను నేర్చుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నేను లేదు ఇంట్లోనే తిని పడుకుంటాను అంటే అది అంతటితోనే జీవితం అక్కడనే ఉంటుంది సార్. వెళ్ళాలి, సర్చ్, జీవితం అనేది సర్చ్ సార్. ఎవరికి ఎవరు నేర్పారు, నేర్చుకోవాలి, జీవితమే నేర్చుకోవడం, ఇదే నాకు గుణపాఠం.